కానీ బాగా కలిపి, మొత్తం కలిపేరా, వేసేయి మొత్తం వేసేరా, వేసి
ఇంకా తాందా
టింకమ్మ కలిపేనా టింకమ్మ ఎవరో ఒకరు.
ఉంది, అది పూసుకున్నా.
happy Holi రంగోలీ కలిపే కలిపి
అది కలుపుకోను. అది కాదు, అది వద్దు, అది పూసుకోను.
కలిపేయండి కలిపేయండి.
రుద్దుకోనా? అంటే మాది బ్లూ.
హ్యాపీ. నాకు బాగుంది అసలుకి.
అబ్బా ఏ అటు చుట్టాలుగా బాబా కండి, అందరూ ఒక దగ్గరికి రండి. ఇంక వెనకాల గోడ ఉంది. దాని బదులు కలర్ డ్రెస్సులు వేసుకొని పోయి ఉండేది. అందరూ ఒక్కొక్కరు అంటున్నారు, చూడొద్దురా చూడొద్దురా అంటున్నారు. ఓహో ఎవరు ఎక్కువ తడుపుకుంటారు? ఏ పాప ఉంది, అటు పక్కే పోసుకోండి. అది పోయినట్టుంది, ఇంకోటి తీసుకోవచ్చు కదా. మీవంతే. ఇటు పక్క పోస్తున్నాడు ఈయన, ఓళ్ళ మీద పూసుకోకుండా. అయ్యా నువ్వు అది మార్చుకో అయ్యా. మోక్షమ్మా, happy Holi మోక్ష.
దాంతో వస్తేనే ఆకుండా ఓ కొడతానే ఉన్నారు. పెద్దగా వచ్చిందేనా ఇంకా మొత్తం ఒకేసారి తరిపాను ఉంటారు మీరు.
వీడు మరి ఎట్టు కొట్టుకుంటున్నాడు చూడాడు.
అది మార్చుకోమండి, అదే కొట్టుకుంటున్నాడు. Happy Holi, happy Holi, happy Holi.
అయ్యా నాకు ఒకటికి జగ్గు. అయ్యా నాకు పని చేయట్లేదు కానీ నాకు ఒకటికి జగ్గయ్యా.
నాలుగురు మీద పోయాలా?
ఏ బస్సులు ఎత్తి కొడతా.
ఒరే గ్లాసులో ఆ మూల చమ్ముంది, ఇంకొకరు కొట్టుకోవచ్చు కదా. ఆ మూల చమ్ముంది, ఇంకొకరు కొట్టుకోవచ్చు కదా. పాయా రచ్చ రచ్చ. మీరు ముగ్గురే తరవండి, వాళ్ళిద్దరు పాపం తలకు పోసుకోలేరు. పో అన్నీ కింద పోయినా పైన పోసుకోకండి. చీ చెవులోకి పోయి నోట్లోకి పోయినాయి అసలు. అబ్బా
నా చేష్టాలు ఎలా ఉంటాయి తెలుసు, దీన్ని ఆన్ చేయకముందే నేను సేవ్ తీసుకున్నాను. కర్మ బిడ్డను అంత బాగా తెస్తుంది.
అందరు వచ్చి happy Holi అని చెప్తే కదా.
అందరు కలిపి happy Holi చెప్పండి.
Happy Holi, happy Holi, happy Holi.
నన్ను తడపొద్దులే, నన్ను తడపకుండా చెప్పొచ్చు.
గాయస్ నాది పని చేయలేదు, అందువల్ల మిస్ అయింది. లేకపోతే
ఒరే నా మీద పోస్తున్నారు ఇలా.
ఏ
ఒరే
మాయ్ నా మీద పడుతుంది.
పాప కంట్లో పడుతుంది. మే ఫోన్ నీదే కదా.
అబ్బా.
మా ఇంటికి ఎట్టు పోవాలి?